ఈరోజు ట్రాఫిక్ అండి. వైసీపీ నాయకులు చాలా కోతలు కోస్తున్నారండి. వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాను, ఘోరంగా ఓడిపోతారండి మీరు. ప్రజలకు ఏం చేయలేదండి మీరు. ముసలోళ్ళకు పింఛన్లు ఇది ఇచ్చినాం అది ఇచ్చినాం అని చెప్తున్నారండి. మీ ఇంట్లో సొమ్ము ఇవ్వట్లేదండి. ఎవరైనా తప్పులు చేసి పింఛన్లు ఇచ్చినామని అంటున్నారు. ఘోరంగా ఓడిపోతారండి మీరు. టీవీ డిబేట్లలో కూర్చొని ఏదేదో మాట్లాడుతూ ఉంటున్నారండి. చంద్రబాబు నాయుడు ముసలోడు, నడవలేడు, రోగాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడుతో పాటు పరిగెత్తే దమ్మున్నోడు ఎవడన్నా ఉన్నాడండి వైసీపీలో? చూడండి, చంద్రబాబు నాయుడుతో పరిగెత్తే దమ్మున్న నాయకుడు ఎవడన్నా ఉన్నాడా చెప్పండి? అన్న చెల్లెలికే మోసం చేసిన మోసగాడండి జగన్. సొంత చెల్లెలికి ఆస్తి ఇవ్వకుండా శర్మిలమ్మను తిప్పుతున్నాడండి. సునీతమ్మను ఆయన చంపేస్తే పాపం ఆయమ్మ ఏడుస్తుందండి. ఇంత పాపాలు చేసిన వాళ్ళ అంటే మీరు చెప్పండి. గులకరాయి తగిలితేనేమో పటపట పట్టుకుంటారు కదండి. పాపం మైనర్ పిల్లోని ఎత్తుకొని జైలు వేశారు కదండి. అదే వివేకానంద రెడ్డిని చంపితే పట్టుకోలేకపోయారు కదండి. ఎందుకండి చెప్పండి? గులకరాయి దెబ్బ తగిలితేనే పరిగెత్తుకుంటే ఎత్తుకుంటారు. కోడికత్తి సీనుని 5 సంవత్సరాలు జైలు వేశారు కదండి. ఎక్కడ న్యాయాలండి మీ న్యాయాలు? ప్రజల్లో మీకు చాలా కష్టాలు వస్తాయండి. జనాలలో మీకు సింపతి లేదు. ఎందుకనంటే ప్రజలకు ఏమీ చేయలేదండి మీరు. మీరు వేసే గులకరాయితో అది వేసుకొని ఇది వేసుకొని తిరగడము, ఎవరు మిమ్మల్ని పట్టించుకోరు. చాలా ఘోరంగా ఓడిపోతారండి మీరు, చెప్తున్నా కదా. ఎందుకంటే ప్రజల్లో ఎంతో అంత మేలు చేయాలండి ప్రజలకు. ప్రజలకు మేలు చేయకుండా కీడు చేసుకుంటూ మీ జీవితం మీరు ఏదో ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటే నడవదండి. పేద ప్రజలకు మేలు చేసిన వాడే రాజకీయ నాయకుడు అండి. ఒక్కటి కట్టారండి జగన్ గారు మీరు? ఒక అమరావతిలో ఒకటి పని వైజాగ్ అన్నారు, వైజాగ్లో కట్టారా? పని కర్నూలు అన్నారు, కర్నూలులో కట్టారా? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదండి ఇప్పుడు చెప్పండి, మీరే ఆలోచించండి. రిషికొండ గుండు కొట్టారు కదండి. ఇంత అభిమానమా అండి మీరు? చెప్పండి. అక్కడ కూర్చొని ఆ మీటింగులో కూర్చుంటారు వైసీపీ నాయకులు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. వాడెంత, ఈడెంత, బొచ్చెంత, బోడెంత అని. మీరెంత అండి? జగన్ దగ్గర డబ్బులు తీసుకొని మాట్లాడతారు అది టీవీ డిబేట్లలో. నీతి నిజాయితీగా మాట్లాడదా ఉండదా మీకు? మంచిగా మాట్లాడాలి, ప్రజల కోసం బతకాలండి, అంతే తప్ప మీరు ఏది మాట్లాడితే అది నడుస్తుందా అండి ఇప్పుడు కాలంలో? ప్రజలకు మేలు చెయ్యి, అప్పుడు ఓట్లు అడగండి. ఎందుకేరండి ఓట్లు? అందుకే చెప్పండి. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు, మంచి మాస్ లీడర్. ఎట్లాంటి వాడని రాజశేఖర్ రెడ్డి? మళ్ళీ అతనికి ఓట్లు వేయలేదా? రెండో తడవ గెలిపించలేదా? ఆరోగ్యశ్రీ తెచ్చాడు, ప్రజలకు మేలు చేశాడండి. అతనికి పుట్టిన జగన్ ఆయన వాళ్ళ నాయన పేరు పాడు చేశాడండి.
మహానుభావుడు రాజశేఖర రెడ్డి, అలాంటి ఆయనకు పుట్టారు. ఎంతో అంతో పోల్చుకుంటే షర్మిల గారే ఎంతో బెటర్ అండి. ఆయన అంగా రాజశేఖర రెడ్డి వారసురాలుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజల కోసం తిరుగుతుందండి, ఆడదైనా తిరుగుతుందండి. అంతే తప్ప ఏదో చేసినాం మేము ఓట్లు ఎవరు ఉండరండి. జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ పరిస్థితి ఏమైందో చూడండి, సేమ్ అలాగే అవుతుంది మీకు. నేను చెప్తున్నా కదా, సేమ్ అదే పరిస్థితి అవుతుంది. జనాలకు మేలు చేయకపోతే ఎవరి పరిస్థితి అయినా అంతే. పవన్ కళ్యాణ్ గురించి 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకు ఎందుకండి? అతను కష్టపడే శక్తి ఉందండి, అతని ఆస్తి అతన్ని సంపాదించిందే ప్రజలకు పెడుతున్నాడు. అలాంటి వాడిని పట్టుకొని 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకెందుకండి చెప్పండి? ప్రజల కోసం కష్టపడితే ఎవరైనా మీకు మేలు చేస్తారు, లేకపోతే మిమ్మల్ని ఎవరు ఆదరించరు. చెప్తున్నా, మీటింగుల్లో కూర్చొని, టీవీ డిబేట్లలో కూర్చొని కొన్ని ఛానల్ వాళ్ళు అర్థవంతంగా చూపించకపోవడం, ఆ TV9 NTV channel వాళ్ళు చేస్తాం. మీరు కూడా డబ్బు జగన్ దగ్గర డబ్బులు తీసుకొని ఎట్లంటే అట్లా మాటలు చేయకండి, నీతి నిజాయితీగా నడపండి ఛానల్. మీరు కూడా అట్లా చేస్తే ఎవరు చూస్తారండి చెప్పండి? ఇష్టప్రకారం చేసి ఒక డబ్బుల కోసం ఆశపడి మంచిగా చేయాలి. ఛానల్ అంటే గొప్పగా ఉండాలండి, అంతే తప్ప డబ్బులకి ఆశపడి ఈ విధంగా ఆ విధంగా చూపించుకోవడం, అది చూపించుకోవడం మంచిది కాదండి. మీరేమన్నా పులులు అనుకుంటున్నారా? జనాలు పట్టుకుంటే ఎవడో నిలబడలేడు. గాలి కేసీఆర్ ఎంతటండి, ఎట్లాంటి వాడు ఎలా అయిపోయిండు. ప్రజలు అనుకుంటే తొక్కేస్తారు, ఈడు వాడు అని ఏం ఉండదు. పదవి పోతే జగన్ పరిస్థితి చూడు, కేసీఆర్కే మేలు. ఎందుకంటే ఇంత డెవలప్ చేశాడు హైదరాబాద్లో ఆయన. జగన్ అది కూడా చేయలేదు. జగన్ అంటే వరస్ట్ సీఎం ప్రపంచంలో కాదు, మన ఇండియాలోనే ఇట్లాంటి సీఎం దొరకడు మనకి. అంత వరస్ట్గా చేశాడు. ఓట్లు మటుకు వేయకండి, మంచి అభ్యర్థిని ఎన్నుకోండి, చంద్రబాబు నాయుడిని సీఎంగా చేయండి. మంచి నాయకుడిని ఎన్నుకున్నాం, ప్రజలు బాగా చూస్తారు. సరేనా? Thank you.